మేము స్వస్తిక్ తేజ ఆన్లైన్లో బుక్ చేసి తెచ్చుకున్నామండి. పూత వచ్చింది, పిండి అయిపోతుంది. తెగుళ్ళకు మంచిగానే తట్టుకుంది అన్న. కొమ్మకుళ్ళుడు తట్టుకున్నది, తర్వాత బూడిది రాకుండా ఆపింది. తర్వాత దీనికి పురుత పురుగు కూడా జర కంట్రోల్గానే ఉంది. ఏ మందు కొట్టినా కానీ తీసుకుంటుంది మందు. నీళ్ళకు కూడా కొద్దిగా కొద్దిగా లేట్ అయినా కానీ నీళ్ళకు కూడా తట్టుకుంటుంది అండి. ఇది మనం పది రోజులు పదిహేను రోజులకు కొత్త ఇచ్చినా కానీ తట్టుకుంటుంది. అంతా వడబడిపోదు చేను. సైడ్ కొమ్మలు బాగా వస్తాయి దీనికి, కిందికి వెళ్ళే సైడ్ కొమ్మలు వస్తాయి, ఇలా బుట్టలా తయారవుతుంది, మంచిగా క్రాప్ సెట్ అయిపోతుంది. ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకటే సైజు ఉంది. కాయలు మాత్రం చిన్న సైజులు మాత్రం ఏం లేవు. పండుకాయ ఏ కలర్ ఉందో ఎండుకాయ కూడా అదే రకం కలర్ ఉంది. స్వస్తిక్ తేజ నలభై క్వింటాలకు ఒక కింటా తాలు వచ్చేది. వాతావరణం బాగాలేక నాకు అనుకూలించక, ఇది వాతావరణం బాగుంటే మాత్రం తాలు చాలా తక్కువ శాతం. స్వస్తిక్ తేజ వచ్చేసి ఒక రెండు వేలు పెచ్చే ఉంది కానీ తక్కువ ఏం లేదండి మార్కెట్ మీద. రైతులు అందరూ వేసుకోదగ్గ విత్తనం ఇది.
స్వస్తిక్ తేజ.